వస్తుంది. పత్తి పండించే రైతుకు పదివేల రూపాయలు వస్తుంది. అట్లా అనేక పంటలకి చక్కగా రైతులకు అదనంగా ఆదాయం వచ్చి వాళ్ళ జీవితాలలో వాళ్ళ పిల్లలకి మంచి చదువులు ఇప్పించగలగటానికి, వాళ్ళ ఆరోగ్య సేవల గురించి కానీ, వివాహ శుభకార్యాలకు కానీ వాళ్ళకి ఆర్థిక స్తోమత లభిస్తుంది. ఆ విధంగా కాంగ్రెస్ పార్టీ చెప్తే మరి దానికి భిన్నంగా ఇవాళ తాను చేసిందేమిటో చెప్పుకోలేక, చెప్పటానికేమీ లేక పచ్చి అబద్ధాలు ఆడుతూ కాంగ్రెస్ పార్టీ మీద పిచ్చి మాటలు మాట్లాడుతూ ఉన్న ప్రధానమంత్రిని మనం చూస్తూ ఉన్నాం. ఈ ఆంధ్ర ప్రజలు చాలా మేధావులే, మీ కళ్ళబొల్లి మాటలను ఎవరు కూడా నమ్మే పరిస్థితి లేదు. తప్పనిసరిగా బీజేపీకి గుణపాఠం నేర్పుతారు అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ, రేపు జరగబోయేటటువంటి ఆ బహిరంగ సభలో నరేంద్ర మోడీ గారితో చంద్రబాబు నాయుడు గారు మనం డిమాండ్ చేసినటువంటి ప్రజా ఎజెండా, కనీసమైనటువంటి డిమాండ్లు, వీటిని అమలు చేసేదానికి తప్పనిసరిగా ఆయనతో పలికింపు చేయాలని చెప్పి కోరటానికే ఈ రోజున మేము రైతు సంఘాల సమన్వయ సమితి సమావేశం జరిగింది. మేము భార భారత రాజ్యాంగ హక్కుల పరిరక్షణ వేదిక ఆంధ్రప్రదేశ్ యూనిట్ తరఫున కొన్ని ప్రాంతాలకు వెళ్ళొచ్చి ఈ సందేశాన్ని నరేంద్ర మోడీ గారి బీజేపీకి ఓడించాలి, ఆ బీజేపీకి ప్రత్యక్షంగా పరోక్షంగా మద్దతు ఇస్తూ ఉన్నటువంటి రాజకీయ పార్టీలు కాకుండా ఇండియా కూటమి బలపరిచిన Congress party, Communist party, Marxist party, Aam Aadmi party, C P I M L party అటువంటి మిత్ర పార్టీలకి అభ్యర్థులకి గెలిపించండి అని చెప్పి విజ్ఞప్తి చేసి వచ్చామని చెప్పి సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను. సోదరుడు కేశవరావు గారు ఒక రెండు మాటలు మాట్లాడారు.